అందరికీ నమస్కారం. జ్ఞానానికి, కళలకు అధిదేవత అయిన చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించిన రోజే ఈ వసంత పంచమి. ప్రకృతి అంతా పచ్చదనంతో, పసుపు రంగు పూలతో కొత్త కళను సంతరించుకునే ఈ రోజు మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ఒక అద్భుతమైన అవకాశం. ముఖ్యంగా మీ పిల్లలు చదువులో వెనుకబడి ఉన్నా, ఏకాగ్రత తక్కువగా ఉన్నా లేదా పరీక్షలంటే భయపడుతున్నా, ఈ వసంత పంచమి రోజున కొన్ని చిన్న మార్పులు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మొదటిది, ఈ రోజు పిల్లలకు పసుపు రంగు దుస్తులు ధరింపజేయండి. పసుపు రంగు జ్ఞానానికి మరియు గురువు యొక్క అనుగ్రహానికి ప్రతీక. రెండవది, వారి పుస్తకాలు మరియు పెన్నులను సరస్వతీదేవి పాదాల వద్ద ఉంచి పూజ చేయించండి. దీనివల్ల వారికి చదువుపై గౌరవం, ఆసక్తి పెరుగుతాయి. మరో ముఖ్యమైన చిట్కా ఏమిటంటే, మీ కుడిచేతి చిటికెన వేలుతో కొంచెం తేనె తీసుకుని మీ పిల్లల నాలుకపై ఓం అనే అక్షరాన్ని రాయండి. ఇది వారి వాక్ శుద్ధిని మరియు జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అలాగే వారి స్టడీ టేబుల్పై ఒక నెమలి ఈకను లేదా సరస్వతీదేవి చిన్న ఫోటోను ఉంచండి. ఇది వారిలో ఏకాగ్రతను పెంచి అనవసరపు ఆలోచనలను తగ్గిస్తుంది. జ్ఞానం అనేది పంచే కొద్దీ పెరుగుతుంది. అందుకే ఈరోజు మీ పిల్లల చేత పేద విద్యార్థులకు పెన్నులు లేదా పుస్తకాలను దానం చేయించండి. దీనివల్ల వారిలో సేవాభావం పెరుగుతుంది. గుర్తుంచుకోండి, సరస్వతీ కటాక్షం ఉంటేనే ఏదైనా సాధ్యం. ఈ చిన్న నియమాలను పాటిస్తూ మీ పిల్లలను విద్యావంతులుగా, ప్రయోజకులుగా తీర్చిదిద్దుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక మరియు ఉపయోగకరమైన విషయాల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు.